రింగం రంగం నిలబడుతుంది.
దీని పేరు నాకేమెరకవ్వా, అందరు వేసుకొని తిరుగుతారని అందంగా నేను వేసుకొని తిరుగుతాను.
నువ్వు ఆడదానివా గాడిదవానే, మనిషివి కాదా? చిరిగిపోయిన బట్టలు వేసుకొని తిరుగుతాను ఇట్లా.
నేనేమన్నా ఆడదాను అనుకుంటావా? నేను లేడీస్ని, నేను లేడీస్ని.
ఏంటి ఆడవారుగా లేడీస్ అనేది?
నేను ఇప్పుడే కొత్తగా సోరవాళ్ళు ఇచ్చేది వెళ్ళినా.
సోరవా? ఏ చికెన్ సోరనా మటన్ సోరనా?
నేను అందరికన్నా కొత్తగా అందంగా తయారైనా కాబట్టి నేను షోరూమ్ నుంచి వెళ్ళినట్టే ఫీల్ అవుతాను.
ఓ తల్లి, నువ్వు మంత్రసాని కాదా? అంతంత రా తల్లి. మరి ఆ తల్లి సుశీల రాణి చాలా ఆపదలో ఉన్నది, నువ్వు మంత్రసాని కాదా?
నేను కూడా పేరు వెళ్ళిన దాన్నే కానీ,
పేరెళ్ళి వారివి.
పేరు కాసిన దానివే.
పేరు వెళ్ళిన దాన్నే కానీ బిడ్డ, ఇప్పుడు నేను రాను. ఇప్పుడు
ఎందుకు?
ఇవాళ నాకు మంచిగా లేదు, నేను కూడా ఆపద పడే టైం వచ్చింది నాకు. డెలివరీ సమయం వచ్చింది నాకు, 9 నెలలు దాటింది.
ఎన్ని నెలలు బిడ్డ నీకు? నీకు ఎన్ని నెలలు మరి?
ఓ ముంగట 3 నెలలు, వెనక 7 నెలలు, మొత్తం కలిసి 18 నెలలు. పసిదామంటే నాకు పని తీరుతలేదు. ఎవరితో చెప్పుకోవాలి నా కోసం?
నీ ముఖం పాడువాడ, డెలివరీ అవడానికి పెద్ద పని అంటే దాన్ని మించిన పనులు ఉంటాయా?
అవ్వా, నీ మొగడు దుబాయ్కి వెళ్ళిపోయిండు, ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతుంది.
ఉంటాయి బిడ్డ. అవుతుంది.
నీకు ముంగట ఇంత అయింది. ఈ బండికి డ్రైవర్ ఎవరవ్వా?
మా బావ కొడుకు,
బావ కొడుకు అంటే ఏం పేరు?
బావ కొడుకు మీకేమవుతాడే?
బాబా పెద్దోడు, బావకు దూరం ఉండి దండం పెట్టాలి.
మరి దండం పెట్టాలి.
మరి బావ కొడుకు చిన్నోడు మరిదిగాడానే.
బావ కొడుకు నీకు కొడుకు అవుతాడే, ముదిరాజు మీ కళ్ళు పోతాయి.
మరి నీ బావ కొడుకు పేరు ఏంది? నీ బావ కొడుకు పేరు ఏంది?
మా బావ కొడుకు పేరు చిన్నోళ్ళ లింగయ్య,
గట్టిగానా?
చిన్నోళ్ళ లింగయ్య. ఇక ఇక ఎందుకంటే ఆయనకు నాకు తాత మనమరాలు వరుస, ఇంకా బావ మరదలు వరుస అంటే భుజం మీద కూర్చుండిపోయి. ఇగో మా అవ్వ ఆయనకు బిడ్డ కావాలి. ఇక నేను మనవరాలిని కదా, మాకు తాత మనమొడ్డలు వరుస.
రా తల్లి, మరి అలా పోతానని మరి వస్తాను.
ఏడు
కూతురు
అంతే.
మంత్రసాని వద్ద పోదాం, మనం పోదాం ఇక. మంత్రసాని వద్ద పోదాం.
పోదాం పోదా బిడ్డ. ఆమె చూస్తే నేను ఇక్కడ డెలివరీ అయితే కావచ్చు.
పోదమ్మా.
ఇప్పటికి 18 ఏళ్ళ పసిలో పని తీరుతుంది. ఓ పని పోతే ఓ పని వస్తుంది నాకు.
అంటే నీ దేవుడు ఉన్నదా? నీ దేవుడు ఉన్నదా?
ఉంటుంది బిడ్డ. సరే, అందుకే బాధపడతాను.
ఇగో
మా అయ్య అక్కడ ఏసీ పొలాలు చేసుకుని ఆనే ఉన్నాడు. ఇక నేను అన్నది డెలివరీ అవుతాను చూస్తాను.
ఏమేం పనులు వస్తున్నాయి మరి డెలివరీ అయ్యేటప్పుడు? ఏం పనులు వచ్చి ఆగమైపోతారంట?
ఓ బిడ్డ, ఇక మొన్ననే రోజులు మరొక అప్పటికే నాకు అప్పటి సంవత్సరం దాటిపోయింది.
అయ్యో.
అయ్యో నా తోటలందరూ డెలివరీ అవుతారు, మరి నేను కావాలి కదా అనుకోని ఇక బట్ట బాధ చదువుకొని పోయి ఇట్లా డెలివరీ అవుతాను కూర్చున్న బిడ్డ. నీ కూర్చుంటుతోటే పక్కింటి ఐలా మచ్చింది, పక్కింటి ఐలా మచ్చింది.
ఐలవ వచ్చిందా? ఈ ఐలవ
ఐలా మచ్చామన్నది కదా పిల్ల, ఇగో ఇప్పుడు ఎందుకు నువ్వు డెలివరీ అవుతాను కూర్చున్నావు, ఇక లాక్డౌన్ పడ్డది, ఇప్పుడు కరోనా కదా, ఈ కరోనా కాలంలో డెలివరీ అవుతావా అన్నది.
మళ్ళీ
బాగా ఆలోచించిన బిడ్డ, బాగా ఆలోచించి అనుకున్నా కదా, పుట్టిన డెలివరీ అయితే పుట్టిన పోరగాళ్ళ కరోనా అయితే ఏ దవాఖానలో పోవాలి నేను అని ఇక డెలివరీ కానా అట్నే వీడుకున్న బిడ్డ.
ఏంటి నొప్పులు తీసుకుంటావా?
పోరగాళ్ళు కింది దారిలో అట్నే మీది వీడుకున్నా.
ఏంటి తల్లి?
ఈ కరోనా మొత్తం పోయి
ఓ మునగేసుకుందానా, ఇది చచ్చిపోతాను నొప్పులు ఆపుకుంటే నువ్వే చస్తావు తెలుసా?
నేను చేస్తారే, నేను అన్ని తెలిసిందాన్ని నేను చేస్తా,
టీకా ప్రాణహాని. అయ్యో మరి అందాక రా తల్లి, పోదన్నా మరి.
నాకు తెలుసు. రమ్మంటే వస్తా కానీ ఇవాళ రాను, ఇవాళ మాత్రం రాను. ఇవాళ మంగళవారం నేను బొక్కపోతున్నా.
ఓ మంగళవారం ఒక్క పొద్దున, మంగళవారం ఒక్క పొద్దుంటే మరి పోషక్క చికెన్ తెచ్చింది, మటన్ తెచ్చి పెడితే పౌడర్ తాగినావు. లచ్చక్క వాళ్ళందరూ తెచ్చి పెట్టిన మరి వాళ్ళ ఆడబిడ్డలందరూ ఇరుగా తెచ్చి పెడితే ఇన్నో మరి నీకెక్కడ దేవుడు తీసుకునేదాకా.
నీకు మోహన్ మోహన్ శీకరిచ్చే కదా నీకు.
ఓ బిడ్డ, ఇగో ఆయన పని వాడు ఫోన్ చేసి, ఎంతో మంది ఫోన్ చేసి నువ్వు రావాలి నువ్వు రావాలి, ఇగో నీకు మటన్ ఇస్తాం కాకపోతే చీకన్ ఇస్తాం అన్నారు.
చికెన్ చికెన్ ఇస్తానన్నారు.
చికెన్ ఇస్తామంటే మాకు ఆలోచించిన బిడ్డ, ఈ చికెన్ నాకెందుకు కాలేదు, ఈ చికెన్ నాకెందుకు కాలేదు, ఇక నీ మటనే తింటాను అనుకున్నా. ఇక వచ్చిన నైట్ తాగినా ఇంకా మటన్ తిన్నా కానీ మా అప్పుడే మతికొచ్చి నేను ఉండదు ఒక్కపోతే ఆ మటన్ ముట్టనే ముట్టి ఎట్లా అని ఇక గబగబ ఉరికి ఇక లాట్రూమ్లో పోయి తలవార స్నానం చేసిన బిడ్డ బరివాతల
రా తల్లి అందాక రాయిగా. లాటర్లో స్నానం చేసినావా? నువ్వు గలీజ్ దాన్ని లెక్క ఉన్నావు.
చేస్తారే స్నానం చేసి బరివాతల దీపం ముట్టించిన ఇంకేమున్నది నాకు ఇక.
లాటర్లో స్నానం చేస్తారా? మరి మాత్రం దీపం ముట్టించినావా?
బరివాతల ముట్టి మళ్ళీ బట్టలు వేసుకొని ముట్టిస్తే పుసుకున్న దీపం బట్టలు కట్టుకుంటే అమ్మ నాకు తెలియదా? ఇట్లా ఎంతో మంది కాలిపోయారు తెలుసా?
ఏంది వస్త్రంలో దీపం ముట్టిస్తే చచ్చిపోతారా?
అంటుకుంటే చచ్చిపోరా? అక్కడ ఎవరు ఉంటారు? ఆ రూమ్లో మనం ఒక్కలే ఉంటావా? ఆ చెల్లి ఎగురుకుంటా ఎగురుకుంటా పిచ్చర్ రూమ్లోకి వచ్చి పిచ్చర్ రూమ్ నుంచి బయటికి వెళ్ళే వరకే ఇక మొత్తం కాలిపోతాయి ఇక.
అసలే నా ఇంటికి పొడుగుంటాయి,
ఓహో, కిచెన్ కిచెన్
అసలే నా ఇంటికి పొడుగుంటాయి.
అసలే నా ఇంటికి మంచిగా బారెడు బారెడు పొడుగుంటాయి తెలుసా? అవ్వ కింది గుగ్గులాడతాయి, ఉసుకుని అంటుకుంటే ఎట్లా చెప్పు?
సరే సరే రా తల్లి మరి రాయిగా. అందాక రాయిగా.
నన్ను ముట్టుకోకుండా అవ్వతోడు ఇవాళ దేవుడు వస్తుంది, నన్ను ముట్టుకోకుండా.
ఏ ముట్టుకుంటే ఏమవుతుంది?
నన్ను ముట్టుకోకుండా దేవుడు వస్తుంది.
ఇక రా, ఇక రా, ఇక రా.
ఓ దాసులారా.
అమ్మా, బాగానే అడగ అడలుగా ఉరికొస్తున్నావు, ఏమైంది?
అయ్యా మనకు దొరికింది.
ఆహా, ఏమి దొరికింది?
ఏ కాదు, ఏం కాదు.
బంగారమా, ఎండ, మరి ఇంకేమి దొరికింది?
బంగారం ఎవరి కావాలన్నా, ఎండి ఎవరి కావాలి?
ఆహా,
నా ఎండిని బంగారాన్ని పడకపోయి పాతిన సామాను వేసినా కానీ సుల్లిగడ్డలు చూత ఇస్తలేడాడు. ఆ ఉల్లిగడ్డలు చూత ఇస్తలేడు.
ఏమిటి
ఏమిటి అంటే నేనేం చెప్పాలి?
మరి ఏమి దొరికింది? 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 ఏమి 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 దొరికింది? ఏమి దొరికింది?
అబ్బో
ఏమే
అయ్యో అబ్బో
ఏందయ్యా ఏందయ్యా ఇట్లా చేస్తాను? ఏందయ్యా ఇట్లా చేస్తాను?
ఏమి దొరికిందే? ఎందుకు
అయ్యో గిట్టని చేస్తాను బాబు, ఇంతమంది ముంగట గిట్ట చేస్తాను నువ్వు.
బాధపడక, నేను ఉన్నా కదా. ఏమైంది?
అయ్యో ఏమేమో చేస్తాను ఏందయ్యా?
ఏమి దొరికింది అంటారా? నాకు తీయరా కొద్దిగా తీయరా.
ఏమి దొరికింది అనుకుంటాను?
ఏమి దొరికింది?
ఏంటా నల్ల మొక్క పోడా, అప్పలు తింటోడా, గుంట పిల్లి గుడ్లోడా, నా చీరలు కూడా వీకింది.
ఏమైంది? నేను రాజు, నేను కథ చూస్తానని.
అందరు నాకేం తెలుసు బాబు. అయ్యా ఇంత వీక్కుంటారు చీరలు.
సిగ్గుతానా?
నేనేమని చెప్పాలి బాబు? ఇంతమంది ముంగట నేను ఇట్లా అమ్మాయిని చూసినానికి ఇంత అన్నందుకే ఉరికొచ్చి నన్ను పట్టుకొని నన్ను ఆగమాగం చేయబడుతుంది.
అయ్యా అమ్మాయిని చూసిన అన్న.
మా ఆయన కక్కి రాకుండా చేయబడుతుంది నన్ను.
నేనేం చేసింది?
అవునా?
నేనేం చేసిన అంటారో, మళ్ళీ చేసినంత చేసినావు, చేసినంత చేసినావు, మళ్ళీ నేనేం చేసినా అని మళ్ళీ అంటాను.
ఏడుక ఎనుకులాడినా.
ఆవు
ఏంటిదే, ఏమి దొరికాదని అడిగినాకంతే.
ఏమి దొరికినా చెప్పేదాకా ఇంట్లో ఏమైతే ఈ చీర అంతా కూడా వీకిన, ఇంట్లో చీరలు ఏమున్నదని కూడా వీకినావు చెప్పు.
ఆహా, ఏమి దొరికిందే కొద్దిగా చెప్పరా? ఏమి దొరికిందే? ఏమి దొరికింది? ఏమి దొరికింది కొద్దిగా చెప్పరా?
వామ్మో
లేవే కొద్దిగా, లే లేవే.
ఏం చేసుడు? అయ్యో చేసిన పాడు అమ్మో వామ్మో ఇలా కొంచెం నాది పట్టుకొని ఏమంట
ఏమి దొరికింది కొద్దిగా చెప్పవే. లేవే. నీ రెక్క పట్టుకొని లేపన్నా? లేపుతా కదా. ఏమి దొరికింది?
వామ్మో నా చెప్పలాన్ని ఖరాబు చేసింది.
ఏమి దొరికింది?
అమ్మో ఓ నా దేవుడా
మంచిగానే ఉన్నాయి, నున్నగానే ఉన్నాయి.
శంకరన్న అన్న, శంకరన్న
దేవుడా, ఈ అమ్మాయిలకు ఏమని చెప్పుకోవాలి దేవుడు?
శంకరన్న శంకరన్న.
ఓ నావో ఓ శంకర బావా,
ఏమో
ఓ కిట్ట బావా, నా బతుకంతా అంగడం అంగడం చేస్తాడు బావా.
ఆగ చేస్తాడు కాదు బాబు.
ఆమె ఏమైందో, ఏడ ఉన్నావు నువ్వు?
ఇక్కడ కూర్చున్నాడు, కూర్చోడు. లెఫ్ట్ సైడ్.